శ్రీరామ్, జై జై శ్రీరామ్. సమస్త హిందూ బంధువులకంతా కూడా శ్రీరామచంద్రుల వారి యొక్క సంపూర్ణమైనటువంటి కృప ఆశీస్సులు ఉండాలని అందరికీ కోరుకుంటూ, ఆసేతు హిమాచలం గర్వించదగ్గ విషయము, అయోధ్య లోపట 500 ఏళ్ల నిరీక్షణకి ఈరోజు చమరగీతం అంటే స్వామివారి యొక్క భవ్యమైనటువంటి సుందర నిర్మాణం, మందిర నిర్మాణంతో పాటుగా బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం ఈ నెల 22వ తారీఖు నాడు అత్యద్భుతంగా జరగబోతా ఉంది. అందరికీ తెలిసిందే. చిన్న చిన్న ప్రాణులు కూడా రామనామము చేత పునీతులైపడ్డాయి. మనం మానవులం కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తమ వంతుగా రామనామ సంకీర్తనలు జరుపుతూ, రామనామ జపాన్ని జపిస్తూ, రాముని యొక్క సదా అనుగ్రహంతో పాటుగా పుత్ర పౌత్రాది వంశాభివృద్ధి కలగాలన్న సదుద్దేశం చేత నారాయణఖేడ్ పట్టణంలో గల అతి పురాతనమైనటువంటి రామాలయ ప్రాంగణంలో ఈ అయోధ్యలో జరిగేటటువంటి ఈ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం కనులారా వీక్షించేటటువంటి సువర్ణమైనటువంటి అవకాశం మనకు జరగబోతా ఉంది. ఆ కార్యక్రమంలో భాగంగా పొద్దున 8 గంటల నుండి కల్పనాంజనేయ స్వామి ఆలయ ప్రాంగణం నుండి భారీ ఎత్తులో అందరూ కూడా జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ నినాదాలతో అందరూ కూడా భారీ ఎత్తున ర్యాలీగా రామాలయ ప్రాంగణానికి చేరుకొని అక్కడ ఏర్పాటు చేసినటువంటి తెరలలో అయోధ్య పట్టణంలో జరగబోయేటటువంటి రామ్లాలా విగ్రహ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాన్ని కనులారా వీక్షించి రాముని యొక్క కీర్తనలు, భజనలు, రాముని యొక్క ప్రవచనాలు అన్నీ కూడా చెవులారా విని కళ్ళారా చూసి ఆనందం పొందేటటువంటి సువర్ణ అవకాశం మనకు దక్కబోతా ఉంది. ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా స్వచ్ఛందంగా అందరూ కూడా వ్యాపారస్తులు, పురప్రముఖులు, రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా పిల్లల నుండి పెద్దల వరకు అందరూ కూడా మహిళలు ముఖ్యంగా చాలా పెద్ద ఎత్తులో ఈ మహిళ అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేయండి. కల్పనాంజనేయ స్వామి ఆలయం గుండా ప్రారంభమైనటువంటి ఈ ర్యాలీ భారీ ఎత్తులో రామాలయ ప్రాంగణానికి చేరుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించి అన్నప్రసాదాన్ని స్వీకరించి రామచంద్రుల వారి యొక్క అయోధ్యలో జరగబోయేటటువంటి ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమంలో మనవంతు పాత్రను పోషించి రాముని యొక్క అనుగ్రహం పొందగలరని కోరుతూ ఉన్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మీ మలమంచి మోహన్ జోషి, నారాయణఖేడ్.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS Fly TV.